ఇప్పుడు దర్శిలో ఎన్నికలు వస్తున్నాయి, మరి ఇక్కడ ఏ- ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
గొట్టిపాటి లక్ష్మి. మా pawankalyan మద్దతు ఇచ్చింది కాబట్టి గొట్టిపాటి లక్ష్మి గెలుచుద్ది.
ఆవిడికి నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఆవిడకి పర్లేదు, బాగానే ఉంది. ఆమె గెలుస్తున్న ఆశాభావం కూడా వ్యక్తం చేస్తాను.
గొట్టిపాటి లక్ష్మి వస్తే బాగుంటుంది. ఎందుకంటే అభివృద్ధికి నాంది. ఇప్పుడు లోకల్ అనేది తీసి పక్కన పెడితే మనకు కావాల్సింది అభివృద్ధి. లోకల్ నాన్ లోకల్ అని కాదు.
నాకు టీడీపీ వస్తేనే బాగుంటుంది అయ్యా.
నాకు తెలిసినంత వరకు టీడీపీ వస్తేనే బాగుంటుందండి.
మేము టీడీపీనే మళ్ళా హాయంలోకి తెచ్చుకొని మళ్ళీ మా దర్శి మొత్తం అభివృద్ధి చేయాలనుకుంటున్నాము.
దర్శికి ఫస్ట్ టైము ఎమ్మెల్యే టికెట్ లేడీస్కి ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క మహిళ మేడం గారిని గెలిపించుకోవాలనే ఇదిగా ఇదిలోనే ఉన్నారు. మేడం గారు ఆ, చేసే మే- మేడం గారిని చూస్తే భరోసా వస్తుంది అందరికీ.
ఎందుకంటే ఇంతకుముందు బూచేపల్లి ఐదు ఫైవ్ ఇయర్స్ చేశాడు, ఏం అభివృద్ధి చేయలేదు. మళ్ళీ వస్తే ఏం చేస్తారని నమ్మకం ఏముంది? అది
మొదటిసారి వచ్చిన వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి. ఒక ఫస్ట్ టైం ఒక లేడీ గతంలో దర్శి మీద నిలబడింది కూడా అవుట్ ఆఫ్ వ్యక్తులే, లోకల్ వాళ్ళు ఎవరు లేరు. ఆ, కాబట్టి ఆమె కూడా ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
కాబట్టి గతంలో టీడీపీలో డెవలప్మెంట్ ఉంది కాబట్టి మళ్ళీ మేము టీడీపీని అధికారంలో తెచ్చుకొని మేము దర్శిని సస్యశ్యామలంగా అభివృద్ధి చేసుకోవాలని అనుకుంటున్నాము.
ఇప్పుడు ఈ ఐదేళ్లలో వై వైఎస్ఆర్సీపీ మామూలుగా మీకు ఇక్కడ పరిపాలించింది కదా, సో ఈ వైఎస్ఆర్సీపీ ఏం చేయలేదంటారా మీరు?
ప్రజెంట్ ఆయన అయితే ఏం చేయలేదన్న, ఆయన నుంచి డెవలప్మెంట్ ఏం లేదు. ఏదో చేశాడంటే చేశాడు, ఏదైనా మనీ తీసుకోవడం చేయడం ఆయన వరకు ఆయన డీలింగ్స్ అంతేగాని డెవలప్మెంట్ వరకు ఏం లేదు.
బూచేపల్లి అది మర్చిపోవాలండి, ఎప్పుడో పాతకాలం నుంచి ఉంది. కానీ బూచేపల్లి బూచేపల్లి ఏముంది బూచేపల్లి? వాళ్ళు ఏదో తీసుకొచ్చి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇక్కడ వాళ్ళు సవాలు తొడలు కొడితే అయిద్దా?
ఓవరాల్గా చంద్రబాబు కావాలి. దర్శి వరకు గొట్టిపాటి లక్ష్మి ఈసారి కంపల్సరీ గెలిపించుకుంటాం.
గత ఐదు సంవత్సరాలు ఏమీ జరగలేదు. అంతకుముందు ఐదు సంవత్సరాలు సిద్ధారామరావు గారు చేసిందే చదువు ఉంది ఇక్కడ. ఇప్పుడైతే గొట్టిపాటి లక్ష్మి వస్తే ఇంకా అభివృద్ధి అయిద్దని నా ఒపీనియన్.
ఎందుకంటే ఆ, గతంలో టీడీపీ ఫైవ్ ఇయర్స్ చేశారు ప్రభుత్వ పరిపాలన. ఆ పరిపాలనలో దర్శి రూపురేఖలే మార్చేశారు. టీడీపీ కంటిన్యూ అయి ఉంటే ఆ, దర్శిలో ఇంకా డెవలప్మెంట్ ఉండేది.
డాక్టర్గా మనకి ఏదో ఒకటి చేయగలరు. ప్రతి ఒక్కళ్ళు మేడం గారిని చాలా చూశారు కదండి, మన ప్రచారంలో ఎలా మేడం గారికి బ్రహ్మరథం పడుతున్నారో చూశారు.
మా చేస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అదే బాగుంది. ఇప్పుడు
నాకు తెలిసినంత వరకు ఓవరాల్గా టీడీపీకి అవకాశం ఉంటుంది ఈసారి.
ఫస్ట్ టైం ఒక లేడీకి ఇచ్చారండి. ఇదివరకు అందరు జెంట్స్ ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళే కానీ ఫస్ట్ టైం ఒక లేడీకి ఇచ్చారు. ఆమె గెలిస్తే మహిళలకు కూడా ఎంతో ఉపయోగపడుద్ది అని నా ఒపీనియన్.
బూచేపల్లి వర్సెస్ గొట్టిపాటి ఈ పోటీ నడుస్తుంది కదా, మీరు ఎవరికి మద్దతు ఇవ్వాలనుకుంటారు ఇక్కడ?
మేమైతే ఖచ్చితంగా గొట్టిపాటి మేడానికే మద్దతు ఇవ్వాలనుకుంటున్నాము.
నా ఓటైతే టీడీపీకే అండి. pawankalyan గారు సపోర్ట్ చేస్తున్న పార్టీ టీడీపీ కాబట్టి నేను జనసేన నుంచి, జనసేన వీర మహిళా విభాగం నుంచి నేను మేడం గారికి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను.
టీడీపీకి అంటే మాకు నాది రాజంపల్లె, మాకు పాల వెంకటరామయ్య ఆ, పనిదప్ప వెంకటరామయ్య మాకు అనుకూలం.
ఫస్ట్ నుంచి కూడా ఎవ్వరూ ఏమి అభివృద్ధి చేయలేదు, ఏ ఎమ్మెల్యే కూడా అభివృద్ధి చేయలేదు.
ఇందాక మీరు అన్నారు కదా సీతారామ.
ఒక్క సిద్ధారాఘవరావు గారే చేశాడు. దర్శి నియోజకవర్గానికి సిద్ధారాఘవరావు గారే చేశాడు, ఇంకెవరు చేయలే.
ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ పరిపాలన చేశారు వైఎస్ఆర్సీపీ, కనీసం ఏ ఏమైనా కానీ డెవలప్మెంట్ లేదు దర్శిలో. కాబట్టి మేము గొట్టిపాటి మేడానికే సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నాం.
దర్శి ప్రజలందరూ కూడా మేడం గారికి గట్టిగా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఐదేళ్ల పాలన చూశారు, వాళ్ళకి మార్పు కావాలనుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్క లక్ష్మి గారు మేడం గారిని సపోర్ట్ చేసి గెలిపించుకోవాలని కోరుకుంటున్నారు. పబ్లిక్ టాక్ కూడా అలాగే ఉందండి.
గొట్టిపాటి లక్ష్మి వస్తే బాగుంటుంది మాకు. పైన నారా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా.
అభివృద్ధి అంటే ఎప్పుడైనా టీడీపీ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది, కానీ వైఎస్ఆర్ వచ్చినప్పుడు ఈ ఐదేళ్ళ నుంచి ఏమీ జరగలేదు ఆఖరికి.
అలా మనకి అభివృద్ధి రావాలంటే టీడీపీ రావాలన్న. మనకి కాంగ్రెస్ ఉంటే మాత్రం ఓన్లీ కేసులు ఇలాంటివి తప్ప ఏం జరగదు దాంట్లో.
మాకు టీడీపీ అయితే అభివృద్ధి జరిగిద్దండి. ఎందుకంటే మాకు ఎప్పుడైనా ఫస్ట్గా మాకు ఆనాడు రెండు వేల పద్నాలుగులో సిద్ధారావు ఉన్నా అప్పుడు చూసిన అభివృద్ధి ఇప్పుడు లేదు, ఇప్పుడు దాకా లేదు. సంవత్సరాలు ఇప్పుడు చూడాలి. ఇప్పుడు
ఏమి అబ్బా వాడిని గెలిపించి కూడా మాకు ఉపయోగం లేదు, ఏం లేదు. చిన్న పిల్లోడు కాంచి పెద్దలు కాంచి అందరు తిట్టే పని, ఏం చేశారు ఏం చేశారు అనేది. అది ఈసారి మాత్రం బొట్టుపల్లి లక్ష్మణ్ మాత్రం గట్టి గెలిపించేదే మేము గ్యారంటీగా.
ఇప్పుడు దర్శిలో ఎన్నికలు అయితే వస్తున్నాయి, మరి ఎవరు వస్తే బాగుంటుంది?
ప్రజెంట్ సీఎంగా చంద్రబాబు, దర్శి ఇంకా గొట్టిపాటి లక్ష్మి.
వాళ్ళ జేజి నాయన కాడి నుంచి వాళ్ళ కుటుంబం తిరుగు లేకుండా తప్పు లేకుండా చేసి ఉండరు కాబట్టి వాళ్ళ కుటుంబంలో గొట్టిపాటి లక్ష్మి వస్తేనే బాగుంటుంది.
టీడీపీ లక్ష్మీదే,
ఈసారి
గొట్టిపాటి లక్ష్మికే.
ఇప్పుడు ఏదన్నా డెవలప్మెంట్ కావాలంటే కన్ఫామ్గా ఏం గెలవాల్సిందే, లేకపోతే కష్టం అవుతుంది.
ఇప్పుడు టీడీపీ తరఫున గొట్టిపాటి లక్ష్మి గారు అయితే ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు దర్శి నుంచి. మరి ఆవిడకి అంటే మద్దతు ఎలా ఉంది ఇక్కడ?
ఇక ప్రస్తుతానికైతే సూపర్ ఉందన్న. ఇప్పుడున్న దాన్ని బట్టి మెజార్టీ బాగా వస్తుంది అనిపిస్తుంది. తర్వాత చూడాలి మిగతాది ఏముండదు.
ఆ రోజులో మా చంద్రబాబు నాయుడు టైంలో సిద్ధారావు ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చి డెవలప్ చేశాడు బాగా బాగా. అది చెరువు కానీ అంత కానీ వాకింగ్ కానీ బాగా చేయటం కానీ బ్రహ్మాండంగా ఉంది.
మొ- మొత్తానికి ఇప్పుడు మీ మద్దతు ఎవరికి, మీ ఓటు ఎవరికి?
మా మద్దతు టీడీపీ జనసేన కూటమికి అండి. మాకు అది వస్తే బాగుంటుందని.
మేము బొట్టుపాటు లక్ష్మికే చేస్తుంది. ఆమె మీద నమ్మకం ఉంది. బూచేపల్లి ఇదివరకు రెండు సార్లు చూసాం, ఆయన మీద నమ్మకం లేదు. పోయినసారి సిద్ధారావు బాగా చేశాడు, ఈయన కూడా బాగా ఏం కూడా చేస్తారని అందరూ అనుకుంటున్నాం.